గుర్తుపెట్టుకోండి, మనమంతా రెండు క్రీస్తులో దాచబడ్డాం. నువ్వు భయపడిన అవసరంలా. ఒకవేళ తల్లైన తన బిడ్డలు మర్చిపోతుందేమో, కానీ నిన్ను ప్రకటించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు నిన్ను మర్చిపోడు. గుర్తుపెట్టుకోండి. మనకు దూరమైన ప్రతి వేళలో, మన బ్రతుకులు భారమైన ప్రతి సందర్భాల్లో కూడా ఆయన తనలో మనల్ని అందరిని ఏం చేస్తాడు? దాచి పెడతాడు. మీరు ఎప్పుడైనా కోడిని చూసారా? తన పిల్లలను రెక్కల కింద ఏం చేస్తుంది అది? దాచి రెక్కల. నాకేదో లేదు, ఎవరో లేరు, ఎవరో లేరు అనే ఆలోచన కంటే, సహాయం లేదు అనే విషయం కంటే, నాకు ధైర్యపరిచే సంగతులు ఏమీ లేవనుకోవడం కంటే, ఈ రోజున రెండో మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనమంతా క్రీస్తులో దాచబడ్డాం. క్రీస్తులో దాచబడిన వ్యక్తివి నువ్వు. ఆ సంగతి మర్చిపోకండి. నేను ఎలా పోషించబడాలి, నేను ఎలా